కొద్దిసేపటి క్రితమే తన నానమ్మని చూడడానికి పెదనాన్న అయిన మెగాస్టార్ చిరంజీవి ఇంటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట అకీరానంద్. అలాగే తన నానమ్మను కలిసి తనతో కొద్దిసేపు కూడా ముచ్చటించినట్లు తన ఆరోగ్య పరిస్థితులు కూడా తెలుసుకున్నారట అకీరానంద్. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవికి తీవ్ర అస్తవ్యస్తకు గురైనట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే చిరంజీవి తల్లి అంజనాదేవి అనారోగ్యానికి గురైందంటూ సోషల్ మీడియాలో వార్తలు తెగ వైరల్గా మారాయి. అయితే గతంలో కూడా ఫిబ్రవరిలో అంజనాదేవి అనారోగ్యానికి గురయ్యారనే వార్తలు కూడా వైరల్ కావడం మనం చూశాం. కానీ ఆ వెంటనే ఆమె పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని మెగా కుటుంబ సభ్యులు అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఈ క్రమంలో మళ్ళీ ఇప్పుడు మరోసారి అంజనాదేవి తీవ్ర అస్తవ్యస్తకు గురయ్యారని తెలుస్తుండటంతో మెగా అభిమానులు కంగారు పడుతూ ఉన్నారు. అయితే అంజనాదేవికి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోలుగా చలామణి అవుతున్న సంగతి తెలిసిందే. అదేవిధంగా ఆమెకు ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. కూతుళ్ళు కొడుకులు అందరూ కూడా ఆమె పట్ల ఎంతో ప్రేమగా మెదులుతూ ఉంటారు. ఇక తల్లి ప్రతి పుట్టినరోజు వేడుకను ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉంటారు. రీసెంట్గా తన కుటుంబ సభ్యుల సమక్షంలో 75వ పుట్టినరోజు కూడా జరిగింది. ఇక ఈ మేరకు ఇప్పుడు తాజాగా అంజనాదేవికి సంబంధించిన ఈ యొక్క వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ యొక్క విషయం తెలియడంతో పవన్ కళ్యాణ్ తనయుడు అయిన అకీరానంద్ తాజాగా తన పెదనాన్న అయిన మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వచ్చి తన నానమ్మను కలిసి తనతో కొద్దిసేపు ముచ్చటించి తన ఆరోగ్య పరిస్థితులు కూడా తెలుసుకున్నట్లు నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది.